ఉగాది ఉగాది పండుగ ప్రత్యేకత ఏమిటో, ఉగాది పచ్చడిలోని షడ్రుచుల సంకేతాలు ఏమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉగాది అంటే యుగాది అని అర్థం, అంటే నూతన యుగం ప్రారంభం అని అర్థం. ఇది తెలుగు సంవత్సరానికి తొలి రోజు. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని ప్రారంభించాడని చెబుతారు. ఈరోజు తెల్లవారుజామున తలభ్యంగనం అంటే తలకు నూనె రాసుకుని మంగళ స్నానం చేస్తాం. ఇది ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇలా శరీరాన్ని, మనసును శుద్ధి చేసుకున్న తర్వాత ఇంటిని పూలు తోరణాలతో అలంకరిస్తాం. దైవ దర్శనం చేసుకుని భగవంతుణ్ణి పూజ చేసి పండుగను ప్రారంభిస్తాం. పంచాంగ శ్రవణం ద్వారా కొత్త సంవత్సరపు ఫలితాలను తెలుసుకుంటాం. ఉగాది పచ్చడి ఈ పండుగ ప్రత్యేకత. ఇందులో ఉండే ఆరు రుచులు దేనిని సూచిస్తాయో ఈ వీడియో ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా బెల్లం అంటే తీపి, ఇది ఆనందానికి సంకేతం. చింతపండు పులుపు, ఆశ్చర్యానికి సంకేతం. కారం, ఇది ధైర్యానికి సంకేతం. ఉప్పు జీవన సమతుల్యానికి సంకేతం. వేప పువ్వులు అంటే చేదు, జీవితంలో వచ్చే కష్ట నష్టాలకు సంకేతం. పచ్చి మామిడి అంటే వగరు, జీవితంలో ఎదురయ్యే వివిధ అనుభవాలకు సంకేతం. ఈ విధంగా షడ్రుచుల కలయికే ఉగాది పచ్చడి. ఈ ఉగాది మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆనందాన్ని, అష్టైశ్వర్యాలను కలిగించాలని కోరుకుంటూ మీ అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులందరికీ షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.